హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. అందరూ చికెన్ కర్రీ నార్మల్గా వండుతారు కదండి, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక కట్ట పుదీనా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి వేయాలి. ఒక 10 జీడిపప్పు వేసుకోండి. చిన్న ఉల్లిపాయ కూడా ఇలా తీసుకుని 4 ముక్కలుగా కోసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో చికెన్ వేసుకోవాలి. దీంట్లో 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు చికెన్ మసాలా పొడి, రుచికి తగ్గట్టు ఉప్పు, కర్రీకి సరిపడా కారం, చిటికెడు పసుపు వేసుకోవాలి. దీంట్లోనే నిమ్మరసం కూడా వేసుకోవాలి. కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసాక ముందుగా మిక్సీ పట్టుకున్న గ్రీన్ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోండి. స్టవ్ మీద ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో నూనె వేసుకోవాలి. దీనికి నూనె ఎక్కువ పడుతుందండి. నూనె హీట్ ఎక్కిన తర్వాత ఇలా చికెన్ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వెంటనే కలపకూడదు. ముక్క కొంచెం వేగిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. మీడియం మంటపై పెట్టి మాత్రమే వేపుకోవాలండి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఈ గ్రేవీ మిగులుతుంది కదండి, ఇది పక్కన పెట్టి ఉంచండి. చికెన్ ముక్కలు ఇలా వేగాక మరోవైపు తిప్పుతూ వేపుకోవాలి. దీంట్లో మసాలా గ్రీన్ పేస్ట్ వేసాం కదండి, మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దగ్గరుండి వేపుకుంటూ ఉండండి. ఇలా నేను చూపించిన విధంగా వేపుకోవాలి. ఇది ఇప్పుడు బాగా వేగింది కదా, ఇంకా దించేసుకుని పక్కన పెట్టేద్దాం. ముందుగా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ మసాలా దినుసులు వేసేసుకోవాలి. వేసుకుని మాడనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇవి బాగా వేగాయి కదండి, దీంట్లో ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో పసుపు వేయట్లేదండి, ఎందుకంటే చికెన్లో పసుపు వేసాం కదా, అందుకే దీంట్లో వేయట్లేదు. ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదండి, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, సరిపోతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత గ్రీన్ పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేదాకా మగ్గనివ్వాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి రావాలండి. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ గ్రేవీ చికెను కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు వేసేసుకోవాలండి. కొంచెం నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. చికెన్ ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి నీళ్ళు కొంచెమే వేసుకోవాలి. దీంట్లో సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేదాకా ఎగరనివ్వాలి. ఇదంతా మీడియం మంట పైనే ఉడకనివ్వాలండి. కర్రీ కొంచెం చిక్కగా ఉంటుంది కదండి, అందుకే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మూత పెట్టేసి ఎగరనిద్దాం. కర్రీ కొంచెం ఎగిరిన తర్వాత ఇలా ఫైనల్గా చికెన్ మసాలా పొడి వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలపకండి, పై పైనే కలుపుకోండి. ఎక్కువ కలిపితే ముక్క విడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ అయిందో లేదో ఒకసారి చూద్దామండి. చూసారా, కర్రీలో ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ కర్రీ రెడీ అయ్యింది. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.